కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
ఒడిశాలోని కంధమాల్ గంజాం జిల్లా సరిహద్దులో ఉన్న అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో సిపిఐ సెంట్రల్ కమిటీ సభ్యుడు, టాప్ నేత గణేష్ ఉయికే కూడా ఉన్నాడు. ఎస్ఓజీ, సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. ఒడిశా త్వరలో మావోయిస్టుల లేని ప్రాంతం కానుందని కేంద్ర హోంమంత్రి తెలిపారు.
భారత సైన్యం తన సోషల్ మీడియా విధానాన్ని సవరించి సైనికులకు ఇన్స్టాగ్రామ్ను కేవలం వ్యూయింగ్ కోసం మాత్రమే ఉపయోగించే అనుమతి ఇచ్చింది. అయితే పోస్టులు పెట్టడం, లైక్ చేయడం, కామెంట్లు చేయడం, షేర్ చేయడం లేదా మెసేజ్లు పంపడం పూర్తిగా నిషేధించబడింది.
టాంజానియాలోని మౌంట్ కిలిమంజారో వద్ద వైద్య సహాయ మిషన్లో ఉన్న హెలికాప్టర్ కూలి ఐదుగురు మృతి చెందారు. బరాఫు క్యాంప్ సమీపంలో 4000 మీటర్ల ఎత్తులో ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో ఇద్దరు విదేశీ పర్యాటకులు, ఒక స్థానిక డాక్టర్, గైడ్ మరియు పైలట్ ఉన్నారు.
గుజరాత్లోని సూరత్లో నితిన్ అదియా అనే వ్యక్తి 10వ అంతస్తు అపార్ట్మెంట్ కిటికీ వద్ద నిద్రపోతూ ప్రమాదవశాత్తు జారిపడి 8వ అంతస్తు వద్ద ఉన్న కిటికీ గ్రిల్ బయటి ప్రొజెక్షన్లో కాలు ఇరుక్కుని గంటపాటు గాల్లో వేలాడాడు. సమాచారం అందుకున్న ఫైర్ బ్రిగేడ్ సిబ్బంది తాళ్లు, భద్రతా పరికరాలతో సాహసోపేతంగా రక్షణ చర్యలు చేపట్టి అతడిని సురక్షితంగా బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు.
పూణే మున్సిపల్ ఎన్నికల్లో కొందరు అభ్యర్థులు ఓటర్లను ఆకర్షించేందుకు విచిత్రమైన, వివాదాస్పద హామీలు ఇస్తున్నారు. విమాన్ నగర్ ప్రాంతంలో ఓటు వేస్తే 5 రోజుల థాయిలాండ్ ట్రిప్ ఇస్తామని ప్రచారం చేస్తున్నారు. ఈ తరహా ప్రలోభాలు ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధమని అధికారులు హెచ్చరించారు.